హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బద్రి. చూడండి, మా యొక్క విలేజ్లో అయితే పసుపు ఏదైతే ఉందో మనకు అది నలగొట్టడానికి మిషన్ అయితే వచ్చిందనమాట. ఇంతకుముందు అయితే కవర్లలో వేసి బాగా మూట కట్టి గుద్దేసే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఆ శ్రమ అయితే మాకు అస్సలు లేదు. ఇదిగో ఈ మిషన్ అయితే వచ్చింది. చాలా చులకనగా దీంతో అయితే మేము చాలా చులకనగా పని చేసుకుంటాం అనమాట. ఇదిగో ఇక్కడైతే మనకు ఏదైతే ఈ కప్పు ఉందో దాన్ని తీసేసి మన ఫుల్లుగా అయితే పసుపుని, ఆరేసిన పసుపుని అయితే మనం దీనిలో వేసేసి, చూడండి, ఈ విధంగా పోసేసి ఆ కప్పు వేసేసి తిప్పేయడమే అనమాట. చాలా ఈజీగా ఉంది ఇదైతే. మాకైతే చాలా శ్రమను తగ్గించింది అని చెప్పాలి. చూడొచ్చు, అందరైతే ఈ విధంగా వేసి మనం ఒకేసారి చాలా ఎక్కువనే వేసి తిప్పేయవచ్చు. దీనికైతే ఎలాంటి కరెంటు కానీ విద్యుత్తో పని లేకుండా మనకైతే ఈ విధంగా పని చేసేసుకోవచ్చు. క్లిప్లు ఉంటాయి చూడండి, అందులో వేసి తిప్పేసిన తర్వాత ఈ విధంగా మనం నొల్లేసుకోవడమే అనమాట. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మన వాళ్ళు అందులో వేస్తున్నారు, కక్కుతున్న ప్రతిసారి. ఇదిగో సేట తీసుకొని నొల్లేసుకొని మన కవర్లో వేసేసుకోవడమే, సింపుల్. తిప్పండి బాబు, బాగా తిప్పండి. ఈ విధంగా తిప్పేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. అందరు కూడా చాలా హడావిడిగా ఉన్నారు. ఇదంతా మనం ఏదైతే డ్రమ్ములు కుడికేసేసి ఆరేసిన ఆరిపోయి ఉన్న పసుపు అనమాట. ఇదంతా నుల్లేసి ఆ మిషన్కి వేసేసి గిరా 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 తిప్పేసుకోవడం. ఇదిగో మనవాడైతే లొకేషన్ చేంజ్ చేసి మరి టైర్ల మీద రాళ్ళెడుతున్నాడు, ఇటు అటు ఊగకుండా. చాలా బిజీగా ఉన్నారు మన వాళ్ళైతే. నొల్లి నొల్లి వేసేస్తున్నారు ఎండిపోయిన పసుపుని. చూడొచ్చు. ఇదైతే మనకు గుర్తుపెట్టుకోండి, ఉడికేసి ఉడకబెట్టి ఆరేసిన తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది ఈ మిషన్కి అయితే. ఏమైనా కావాలనుకుంటే అద్దె కూడా ఇవ్వబడుతుంది ఈ మిషన్. ఎక్కడైతే మనకు కావాలో అక్కడికైతే దీన్ని టైర్లు ఉంది కాబట్టి చాలా ఈజీగా బరువుగానే ఉంటుంది. ఇటు అటు తోసుకొని మనం నచ్చిన ప్లేస్కి అయితే దీన్ని షిఫ్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడొచ్చు, దానికి ముందుకి పట్టుకొని లాగడానికి స్టీరింగ్ కంట్రోల్ చేసే జాక్ ఒకటి ఇచ్చారు.
దీంట్లో అయితే పెద్ద ఏమీ లేదు. ఒక కప్పు ఇచ్చారు. ఆ కప్పు మనకి ఏదైతే మనం పసుపు రాసేటప్పుడు ఆ కన్నాల నుంచి మనం చూసేసుకోవచ్చు అనమాట, రంగు వచ్చిందా లేదా అన్నది. ఏదైతే వేస్టేజ్ ఉందో పసుపుది అదైతే ఆ కన్నాల నుంచి కింద పడిపోతుంది. మనకైతే చాలా ప్యూర్గా పసుపు అయితే మనకు వస్తుందన్నమాట. చూడొచ్చు, ఈ విధంగా షిఫ్ట్ చేసుకొని ఆ మూత ఏదైతే ఉందో దాంట్లో క్లిప్పులు ఉంటాయి. ఆ క్లిప్పులు తీసి అందులో పసుపు వేసి మనకు పసుపు రాసిన తర్వాత మళ్ళీ క్లిప్పులు తీసి కింద పోసేసుకుంటే పని అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మనకు రంగు వచ్చేదాకా ఇదిగో బోరం ఎలాగైతే ఆడుతూ పాడుతూ పడతాము, ఎక్సర్సైజ్ చేసినట్టు ఇలా తిప్పుకోవాలన్నమాట. అంతే. అయితే ఆ లోడుని బట్టి అక్కడ చూడడానికి ఈజీగా అనిపిస్తుంది, కానీ ఆ లోడుని బట్టి మనకైతే తిప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మనం తక్కువ తక్కువ వేసుకొని ఈ విధంగా తిప్పేసుకోవడమే. ఏదైతే వేస్టేజ్ ఉందో అదైతే కింద రాలిపోతుంది చూడండి. ముందైతే కుట్టేసి తర్వాత గాలి ఎత్తుకోవడము, చేతతో చెరిగేసుకోవడము అలా చేసేటివాళ్ళు. ఇది చాలా శ్రమను అయితే తగ్గించింది మిషన్. మన వాళ్ళది అయితే అయిపోయిందా లేదని చూస్తున్నారు కన్నాల నుంచి. ఇంకా అయిపోయింది. ఇదిగో క్లిప్లు మూతుంది కదా, చూస్తున్నారు కదా. అంతసేపు అయితే నమలేసిద్ది అన్నమాట శుభ్రంగా. ఇప్పుడు కక్కాలి. కక్కపోతే మనం ఊరుకుంటామా, సీదా కొట్టేస్తాం. కాబట్టి క్లిప్పులు తీసి ఇదిగో ఇప్పుడైతే అడుగుతున్నాం కక్కమని. క్లిప్పులు తీస్తారు. మూత ఓపెన్ చేయండి. ఓకే, ఈ విధంగా సింపుల్గా ఉంటుంది మిషన్. చూస్తున్నారు కదా, ఇంతసేపు నమిలిందంతా ఇప్పుడు కక్కుతుంది అనమాట మిషన్. ఎంత అయితే తిప్పగలుగుతామో అంత వేసేసుకొని తిప్పేసుకొని ఈ విధంగా కప్పు తీసేసి ఈ విధంగా పోసేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్. మిషన్ ఎంతమందికి నచ్చింది? నచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.